Welcome to A P Today News. విజయనగరం జిల్లా గజపతినగరం వైసిపి అభ్యర్థి బొత్స అప్పలనర్శయ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా బిజీ బిజీగా ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో గతంలో కంటే రెట్టింపు మెజార్టీ వచ్చే విధంగా తనదైన శైలిలో నియోజకవర్గ స్థాయిలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు అప్పలనర్శయ్య. అందులో భాగంగానే ఒకవైపు పార్టీ నాయకులు కార్యకర్తలతో సభ్యులు సమావేశాలు నిర్వహిస్తూ మరోవైపు పార్టీలో చేరుతున్న వారికి కండువాలు కప్పి మరీ ఆహ్వానం పలుకుతున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో అప్పలనర్శయ్య మాట్లాడుతూ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధిని ప్రజల దృష్టికి తీసుకుని వెళ్లి పార్టీలో అందరూ సమిష్టిగా కష్టపడి పనిచేయాలి. చేసిన అభివృద్ధిని ప్రజలకు మరింత వివరంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలే పార్టీని ముందుకు నడిపిస్తుంది. గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ఈసారి వైఎస్ఆర్ పార్టీ అధిక సంఖ్యలో గెలుపొందేందుకు కృషి చేయాలన్నారు ఎమ్మెల్యే అప్పలనర్శయ్య. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొత్స అప్పలనర్సయ్యతో పాటుగా ఎమ్మెల్సీ సురేష్ బాబు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అది మన లక్ష్యం. ఈ రోజు మనం వదిలేస్తే,
నలుగురు శాసనసభ్యులు కూడా విశాఖపట్నం చెందిన నలుగురు శాసనసభ్యులు కూడా తెలుగుదేశం నుంచి గెలవడం జరిగింది. ఆయన ఏమి మనసులో పెట్టుకోకుండా ఉత్తరాంధ్ర చాలా వెనకబడి ఉంది, దాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని రాజధానిగా.
ఎందుకంటే వాళ్ళ గురించి నేను ఎక్కడ కూడా ప్రస్తావన తీసుకుని రావట్లే. ఎందుకంటే గ్రామాల్లో మన బలం మనకుంది, వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ గ్రామాల్లో మనం డబ్బులు పెట్టే పరిస్థితి మనకి అక్కడ లేదు. కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టట్లే. వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళది, వాళ్ళు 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 ఏ విధంగా వాళ్ళు ఆలోచన చేసుకుంటారు ఆలోచన చేసుకుంటారు. ఎక్కడైనా గ్రామాల్లో ఏదైతే మీ నాయకులు వచ్చి మా గ్రామాల్లో వాళ్ళని తీసుకున్నామంటే నాయకులు ఒప్పుకుంటేనే వాళ్ళేమో జాయిన్ చేసుకున్నాం తప్ప, మీరెవరు కూడా గ్రామాల్లో వీళ్ళు మాకు అవసరం లేదంటే తప్పనిసరిగా ఎవరు కూడా ఏ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎక్కడ కూడా తయారు చేసుకునే పరిస్థితి ఈ గజపతి నియోజకవర్గంలో ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కష్టపడి పనిచేసే గ్రామాల్లో పనిచేసినప్పుడు వారికి ఏదో విధంగా వాళ్ళ స్థానాన్ని రాబోయే రోజుల్లో మనం అధికారం కట్టబెట్టవలసిన అవసరం మరి మనకు ఉంది. కాబట్టి ఆ దిశగా మనమున్న పనిచేస్తున్న నాయకుడికి మనం గౌరవించి గెలిపించుకోవాలి, వారికి ఏదో ఒకటి అకామిడేట్ చేయాలి అనే ఆలోచనతోనే ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా మాట్లాడుకుంటే మీరు మీరు మాట్లాడుకుంటే వారిని అవసరమైన గ్రామాల్లో మీరు కన్సల్ట్ చేస్తే మేము తీసుకుంటామని ఒకసారి మీ అందరూ కూడా ఇక్కడ కూర్చొని ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మీరు ఒక మీకు అనుభవం ఉండొచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి ఇచ్చిన ఉంది, మరి ఎమ్మెల్యే గారేమో ఎవరు తీసుకుంటారో అనే ఆందోళన అయితే చాలా మంది సర్పంచుల్లో నాయకులు ఉంది. కాబట్టి ఆ ఆందోళన పడకూడదు ఉద్దేశంతోనే ఈ రోజు మేము అందరినీ పెట్టి మరి ఈ సమావేశం పెట్టాలన్న విషయాన్ని ఈ సందర్భంగా మరి నేను కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మన ఏదైతే మనం చేసిన కార్యక్రమాలు ఈ రోజు ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎక్కడ కూడా మీ గ్రామాల్లో ఒక లంచాలు లేకుండా ఈరోజు ప్రతి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అందించగలిగాము కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం చేసాం, చేసి ప్రజల్లోకి వెళ్తాం, వాళ్ళేమో ఏం చెప్పాలో తెలియక నామేమో ఏది తెలియక నాకు అన్ని కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్ళాలన్న ఆలోచన వాళ్ళకే ఉంది. వాళ్ళు చేసే ఐదు సంవత్సరాల కార్యక్రమంలో ఏం చేశారని చెప్పేసి మరి వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళు ఐదు సంవత్సరాల నియోజకవర్గంలో అభివృద్ధిలో తీసుకెళ్ళకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎప్పుడున్నా సరే ఏ కార్యక్రమం చేశారో చెప్పాలండి. ఈ రోజు ఆ రోజు ఈరోజు జనసేన ఉన్న మన